డిసెంబర్ 20వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్షణ ఉద్యోగులు సమ్మెబాట పట్టి ఉన్నారు. ఇందులో భాగంగా 14వ రోజు సామూహిక ఉరితాళ్లతో నిరసన తెలియజేశారు. సమగ్ర శిక్షణలో పనిచేయనున్న అన్ని విభాగాల వారికి ఉద్యోగ భద్రత కల్పించామని ప్రభుత్వాన్ని వేడుకోవడం జరిగిందని అన్నారు. ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్రలో ఇచ్చినటువంటి హామీలతో ఒక్కటైన రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేయుచున్న అన్ని విభాగాలకు సంబంధించిన కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వారిని రెగ్యులర్ చేస్తారని ఇచ్చిన హామీ మేరకు ప్రజా సంకల్ప యాత్రలో పాదయాత్రలో అసెంబ్లీ సాక్షిగా ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవాలని రాష్ట్ర వ్యాప్త సమగ్ర శిక్ష ఉద్యోగులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు బాపట్ల జిల్లాలోని బాపట్ల నందు బాపట్ల సమగ్ర శిక్ష ఉద్యోగులు బాపట్ల జేఏసీ ప్రతినిధి గద్దె రమేష్ మాట్లాడుతూ ప్రజా సంకల్ప యాత్రలో ఇచ్చిన హామీలను నెరవేర్పి సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు.
వారి యొక్క సొంత ప్రయోజనాలకు ఉపయోగించుకుంటూ ఒక్కొక్క సమగ్ర శిక్ష ఉద్యోగి కూడా 3 నెలల నుంచి 4 నెలల నుంచి బకాయిలు ఉండి గత్యంతరం లేని పక్షంలో మేము డిసెంబర్ 20వ తారీఖున చలో విజయవాడ కార్యక్రమానికి మేము పిలుపునిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఉద్యోగులు విజయవాడ వెళ్ళిన క్రమంలో అప్పటికప్పుడు ఆగమేఘాల మీద 2 డేస్లో మాకు జీతాలు వేయటం జరిగింది. అది 2 నెలలకి, 4 నెలలకు బకాయిలు కానీ 2 నెలలు మాత్రం వేయటం జరిగింది. అయితే సమగ్ర శిక్ష ఉద్యోగులకి కనీసం రూపాయి పెంచకపోక ఈ యొక్క జీతాలు ఆపిన క్రమంలో మేము సమ్మె బాట పెట్టాము. సో కాబట్టి మిత్రులారా, మరి మేము మా యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఏదైతే హామీ ఇచ్చాడో ఎన్నికల్లో పాదయాత్రలో ప్రతి గ్రామం గ్రామం, ప్రతి మండలం, ప్రతి జిల్లా తిరిగి ఏదైతే మాకు హామీని ఇచ్చాడో కేవలం ఒకటే ఒక డిమాండ్ పెడుతున్నాం, మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చండి చాలు. అర్థమవుతుంది, మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చండి. రెండోది, మా విభాగం నుంచి అనగా సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరి తరఫు నుంచి మేము నినాదించేది ఏంటంటే కనీసము మాకు ఉద్యోగ భద్రత కల్పించండి, అనగా హెచ్ఆర్ పాలసీ కల్పించండి. మేము పేరుకు సమగ్ర శిక్ష ఉద్యోగులు అయినప్పుడు కూడా ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు 24x7 మేము ప్రతి ఉదయం కూడా జగనన్న విద్యా కానుక, జగనన్న నాడు నేడు, జగనన్న గోరుముద్ద, పొద్దున్న లేస్తే జగనన్న జపం చేసేటట్టు మాకు కనీసం ఈరోజు పిలుపులకు కూడా చర్చలు, మాతో చర్చలు కూడా పిలుపునివ్వలేదంటే దయచేసి ఒకసారి అర్థం చేసుకోండి. ప్రభుత్వం మా పట్ల ఎంత మొండి వైఖరితో ఉందో దాన్ని ఒకసారి దయచేసి గమనించి ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి మరి మాతో ప్రభుత్వం చర్చలు జరిపి మా న్యాయమైన డిమాండ్ ఒకటే ఒకటి కోరుతున్నాం, హెచ్ఆర్ పాలసీ ఇవ్వండి చాలు. మీరు చేయగలిగితే మీరు అందరినీ రెగ్యులర్ చేయండి, లేదా రెండో ఆప్షన్ కూడా ఇస్తున్నాం మేము. హెచ్ఆర్ పాలసీ సమగ్ర శిక్షలో ఉన్న ప్రతి విభాగం వారికి హెచ్ఆర్ పాలసీ ప్రధాన డిమాండ్గా మేము మరి సమ్మెను కొనసాగిస్తున్నాము. సమ్మె ఇప్పటికే 14వ రోజు జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఇంకా కానీ ప్రభుత్వం మా పట్ల సానుకూల వాతావరణం లేకపోతే స్పష్టంగా చెబుతున్నాము, సమ్మెను ఉధృతం చేసి సమ్మెను వివిధ కోణాల్లో వినూత్నంగా రూపాల్లో తీసుకొని వెళ్ళి అవసరమైతే ప్రజాప్రతినిధులు, మినిస్టర్ల యొక్క ఇళ్లకు కూడా మేము మరి ముట్టడి చేసే కార్యక్రమాన్ని మా జేఏసీ పిలుపునిచ్చిన ప్రకారంగా అమలు చేస్తామని చెప్పేసి కోరుకుంటూ పత్రికాముఖం కూడా మేము ప్రభుత్వాన్ని తెలియజేసేది ఒకటే, రెండే రెండు అవకాశాలు మేము ముందు పెడుతున్నాము. రెండే రెండు అంశాలు. ఒకటి, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చండి, సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించండి. ఈ యొక్క మా న్యాయమైన డిమాండ్ పరిష్కరించాలని కోరుకుంటూ మీడియా ద్వారా ప్రభుత్వ పెద్దలు తెలియజేస్తున్నాం.